అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వైసీపీ అభ్యర్థిగా కంబాల జోగులు నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం నామినేషన్ దాఖలు చేసిన రాజాం ఎమ్మెల్యే, పాయకరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు ముందుగా తమ ఇంటి వద్ద నుండి బయలుదేరి ఉపమాక వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అక్కడి నుండి నక్కపల్లి పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల నుండి భారీ ఎత్తున పార్టీ కార్యాలయానికి చేరుకున్న కార్యకర్తలతో నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీ అనంతరం అక్కడి నుండి నేరుగా నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయానికి నియోజకవర్గ ముఖ్య నాయకులతో వెళ్లి నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ కార్యక్రమం అనంతరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు మీడియాతో మాట్లాడారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలే మళ్లీ ఆయన్ను ముఖ్యమంత్రిగా చేస్తాయన్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల ద్వారా రాష్ట్రంలో పేదలకు మేలు జరిగిందని తెలిపారు. దీనిలో భాగంగానే ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి ఇంత భారీ ఎత్తున జనం తరలివచ్చారని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు నన్ను ఖచ్చితంగా గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావుతో పాటు నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల ముఖ్య నాయకులు ఉన్నారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భాన పాయకరావుపేట నియోజకవర్గానికి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున నామినేషన్ చేయడానికి రావడం జరిగింది. భారీగా ప్రజలు తరలి వచ్చారు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు. కాబట్టి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గ నాయకులకి అలాగే కార్యకర్తల ప్రజలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ విధంగా ప్రజలు ఉన్నారంటే దానికి కారణం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి సుపరిపాలన జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా వారి పరిపాలనలో విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం, అంతేకాకుండా గ్రామాల స్వరూపాలు మారాయి. ఈరోజు సచివాలయాలు నిర్మించారు, రైతు భరోసా కేంద్రాలు నిర్మించారు, వెల్నెస్ సెంటర్లు నిర్మించారు. మరి ఎప్పుడు కూడా ఎక్కడ లేని విధంగా గ్రామాల స్వరూపాలు మారుస్తాం, గాంధీజీ కలగన్న స్వరాజ్యం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే వేలాది లక్షలాది ఉద్యోగాలు మరి సచివాలయం మిగతా ఉద్యోగాలు తీస్తే ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో మరి యాభై వేల పైన ఉద్యోగాలు తీస్తూ వైద్యాన్ని ప్రజలకు అందరికీ సక్రమంగా అందించే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. ఓ పక్క సంక్షేమం, ఓ పక్క విద్యా వైద్యం, ఓ పక్క శాంతి భద్రతలు, అవినీతి రహిత పరిపాలన, ఇంకా ప్రజలకు ఏంటి కావాలి? ఇలాంటి పరిపాలన భారతదేశంలో ఎక్కడ కూడా జరగట్లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే చేస్తున్నారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ఫ్యాన్ గుర్తుపై ఓటేయడానికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు భారీగా తరలి వచ్చారు ఈ నామినేషన్ కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఈరోజు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భాన పాయకరావుపేట నియోజకవర్గానికి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున నామినేషన్ చేయడానికి రావడం జరిగింది. భారీగా ప్రజలు తరలి వచ్చారు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు. కాబట్టి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గ నాయకులకి అలాగే కార్యకర్తల ప్రజలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ విధంగా ప్రజలు ఉన్నారంటే దానికి కారణం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. మరి సుపరిపాలన జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా వారి పరిపాలనలో విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం, అంతేకాకుండా గ్రామాల స్వరూపాలు మారాయి. ఈరోజు సచివాలయాలు నిర్మించారు, రైతు భరోసా కేంద్రాలు నిర్మించారు, వెల్నెస్ సెంటర్లు నిర్మించారు. మరి ఎప్పుడు కూడా ఎక్కడ లేని విధంగా గ్రామాల స్వరూపాలు మారుస్తాం, గాంధీజీ కలగన్న స్వరాజ్యం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే వేలాది లక్షలాది ఉద్యోగాలు మరి సచివాలయం మిగతా ఉద్యోగాలు తీస్తే ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో మరి యాభై వేల పైన ఉద్యోగాలు తీస్తూ వైద్యాన్ని ప్రజలకు అందరికీ సక్రమంగా అందించే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. ఓ పక్క సంక్షేమం, ఓ పక్క విద్యా వైద్యం, ఓ పక్క శాంతి భద్రతలు, అవినీతి రహిత పరిపాలన, ఇంకా ప్రజలకు ఏంటి కావాలి? ఇలాంటి పరిపాలన భారతదేశంలో ఎక్కడ కూడా జరగట్లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే చేస్తున్నారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని ఫ్యాన్ గుర్తుపై ఓటేయడానికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఈరోజు భారీగా తరలి వచ్చారు ఈ నామినేషన్ కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజుగారు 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 రాజుగారు.